హాయ్ అండి, ఈరోజు వీడియోలో నెక్ పట్టే అయితే ఎలా కుట్టుకోవాలో చూపిస్తాను. ఫస్ట్ అయితే మనం లైనింగ్ మిగిలిన క్లాత్లో ఇలా క్రాస్గా కట్ చేసుకోవాలి. క్రాస్ పీసెస్ ఉంటే కట్ చేసుకోవాలి. తర్వాత ఇలా మనకి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసాం కదా, ఇలా జాయింటింగ్ చేసుకోవాలి. ఇలా one one inch one and half inch వెడల్పు, పొడవు అయితే మన నెక్ వెడ పొడవు వెడల్పుని బట్టి తీసుకోవచ్చు. ఇలాగ కాజాపట్టి నుండి కొంచెం హాఫ్ ఇంచు కిందికి ఫోల్డ్ చేసి ఇలా పాదమంతా ఖర్చుతో కుట్టుకుంటూ రావాలి. బ్లౌజ్ వచ్చేసి కరెక్ట్గా వేయాలి, రివర్స్లో వేయకూడదు. ఇలా ఇప్పుడు మనకి నెక్ దగ్గర ముడతలు రాకుండా ఇలా నీట్గా అంటే ఇలా హాఫ్ హాఫ్ ఇంచ్ అంతా ఖర్చుతో కుట్టుకుంటూ ఇలా రావాలి. ఇలాగా ఇలా మనకి బ్లౌజ్ కంప్లీట్ మొత్తం నెక్ అయిపోయేసరికి ఖర్చు ఈక్వల్గా ఉండాలి, ఎక్కువ తక్కువ తీసుకోకూడదు. అలా తీసుకుంటే మనకి హెమ్మింగ్ అంతా నీట్గా ఉండదు, పర్ఫెక్ట్గా రాదు. ఇక్కడ ఇలా చూస్తున్నారు కదా, పాదం అంతా ఖర్చుతో ఇలాగా మన కింద మనకి బ్లౌజు కరెక్ట్గా ఈక్వల్గా ఉందా లేదా అని ఇలా చూసుకుంటూ కుట్టుకుంటూ రావాలి. ఈ విధంగా ఇలా బ్లౌజ్ కంప్లీట్ అయ్యేసరికి ఇలాగనే చివరి వరకు ఇలానే కుడుతూ రావాలి. లాస్ట్కి మనకి హుక్స్ పట్టి వచ్చేసరికి మనకి మళ్ళీ హాఫ్ ఇంచ్ అంతా కింది వైపుకి ఫోల్డ్ చేసి రఫ్ ఇవ్వాలి. అలా అయితే ఊడిపోకుండా ఉంటుంది. ఇలాగా ఇప్పుడు కట్ చేసుకోవాలి, ఎక్స్ట్రా ఉంటే కట్ చేసుకోవాలి. మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ కాజా పట్టి నుండే మనకి ఇప్పుడు హాఫ్ ఇంచ్ అంతా ఖర్చుతో కుట్టాం కదా ఫోల్డింగ్ చేస్తూ, అది ఇలా లోపలికి ఫోల్డ్ చేస్తూ లైనింగ్ పైన కుట్టుపడేలాగా ఇప్పుడు మళ్ళీ ఇంకొక స్టెప్ కుట్టుకుంటూ రావాలి. ఫస్ట్ టైం అయితే ఇలాగా మనకి నెక్ బ్యాక్ నెక్ దగ్గర ఫ్రంట్ నెక్ దగ్గర ఇలా చిన్న చిన్న మనకి కుట్టు కుట్టు కట్ అయ్యేటట్టు ఇట్లా కట్స్ అయితే పెట్టకూడదు. కుట్టుకి కొంచెం దూరంలో ఇలాగా కట్స్ పెట్టుకుంటూ రావాలి నెక్ మొత్తము, ఫ్రంట్ నెక్ దగ్గర బ్యాక్ నెక్ దగ్గర. మళ్ళీ ఒకసారి ఇలా చూసుకోవాలి రివర్స్లో ఒకసారి మనకి బ్లౌజ్ బ్లౌజ్కి మనం పట్టి కరెక్ట్గా ఈక్వల్గా వచ్చిందా లేదా అని, కుట్టు సరిగ్గా ఉందా లేదా అని చూసుకోవాలి ఒకసారి. మనకి ఎక్కడైనా అంచుకు అంచుకు కానీ ఇక్కడ కుట్టు పడినట్టు ఉంటే అక్కడ మళ్ళీ ఒక కుట్టు అయితే వేసుకోవాలి, లేకుంటే పికిలి లైనింగ్ బ్లౌజ్ కదా పికిలిపోయే ఛాన్స్ ఉంటుంది. తర్వాత ఇలా చూసుకున్న తర్వాత మళ్ళీ ఇక్కడ మనకి కాజాపట్టి నుండి మన కింద ఎక్స్ట్రా మనకు ఇలా ఖర్చు ఉంటుంది కదా, అది ఇలా లోపలికి ఫోల్డ్ చేస్తూ లైనింగ్ పైన కుట్టు పడేలా మళ్ళీ నెక్ అంతా కుట్టుకుంటూ రావాలి ఇలాగా.
ఇలా ఇలా లోపలికి ఫోల్డ్ చేస్తూ లైనింగ్ పైన కుట్టు పడేటట్టు రావాలి. ఇప్పుడు వచ్చిన నెక్ పట్టి మళ్ళీ లోపలికి ఫోల్డ్ చేస్తూ మనం చేత్తో హెమ్మింగ్ అయితే చేసుకోవచ్చు. క్లాత్ ఎక్కువగా ఉంటే ఇదే క్లాత్తో మనం పైపింగ్ కూడా వేసుకోవచ్చు. ఇలాగా మనకి ఎక్కడ సాగదీయకూడదు, నెక్కులు మనకి సాగిపోయే ఛాన్స్ ఉంటుంది. ఇలా నెమ్మదిగా స్లోగా లోపలికి ఫోల్డ్ చేస్తూ కుట్టుకుంటూ రావాలి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ఇలాగే చివరి వరకు కుడు కుడుతూ రావాలి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగే మనకి బ్లౌజ్ మొత్తం కంప్లీట్ అయ్యేసరికి ఇలానే కుడుతూ రావాలి. నెక్స్ట్ వచ్చేసి ఎక్స్ట్రా ఉన్న పీసు కట్ చేసుకొని హెమ్మింగ్ అయితే చేయాలి. మనకి కుట్టి వారికి ఇప్పుడు మనం నెక్ పట్టి అతికిచ్చాం కదా, అది ఎక్స్ట్రా ఉంటే కట్ చేయాలి. కట్ చేసిన తర్వాత హెమ్మింగ్ అనేది చేయాలి.